ద్వితీయ స్కందము నలభై రెండవ కీర్తన ప్రధాన గాయకునికి కోరాహు కుమారులు రచించినది దైవధ్యానము నీటి వాకుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది జీవం కల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగల్లో నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్లిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కలిగిపోవచ్చున్నది నా ప్రాణమా నీవు ఏల కృంగియున్నావు నాలో వేళ తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణ ఆయనే నా నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించదను నా నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోధాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మీషారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనిచున్నాను నీ జల ప్రవాహదారుల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది నీ అలలన్నయూ నీ తరంగములన్నయూ నా మీదుగా పొర్లి పారిన్నవి ఆయనను వేళ యహోవా తన కృప కలుగ నాజ్ఞాపించును రాత్రివేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాద అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును కావున నీవేళ నన్ను మర్చియున్నావు శత్రుపాధ చేత నేను దుఃఖాక్రాంతుడనే సంచరించవలసి వచ్చనేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రులు దినమెల్లా అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమ్మా నీవేళ ఉన్నావు నాలో నీవేళ తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణయించువు ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకను నేను ఆయనను స్థుతించెదెను